ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
జనరల్గా మనం పెళ్ళంటే మూడు ముళ్ళు అనుకున్నాం, ఏడు అడుగులు. అసలు ఏడు అడుగులు ఒకరి వెనకాల ఒకరు వేస్తే ఆ బంధం చిరస్థాయిగా నిలిచిపోతుంది అనడానికి అసలు ఆ ఏడు అడుగుల్లో ఒక్కొక్క అడుగుకి అర్థం ఏంటండి?
రైట్. మంగళసూత్ర ధారంతో పాటు మూడు ముళ్ళతో పాటు సప్తపదులని ఉంటాయి. అంటే సహజంగా ఏమిటంటే కొంతమంది సప్తపదులు లేకుండా కొన్ని కులాచారాల ప్రకారంగా ఒక సాన్రాయి కానీ లేకపోతే ఒక తమలపాకు మీద ఒక్క పెట్టి అమ్మాయి కాలు మీద అబ్బాయి కాలు తొక్కుతూ ఉంటారు. అంటే ఎలాగంటే ఇక్కడ ఏకమని, ద్వి అని, త్రి అని ఒకళ్ళ కాలు మీద ఇంకోళ్ళు, అంటే పాద ఘటన ముహూర్త సుముహూర్తమస్తు అంటారు. అంటే పాదాలు తొక్కటం అని అర్థం. అయితే ఇక్కడ సప్తపదుల్లో కూడా ఎలా ఉంటుందనంటే ఒక్కొక్క ఒక్కొక్క అడుగు ఒక్కొక్క దానికి ఉంటుంది. అంటే ఏడు అడుగులు అంటారు. అంటే ఏడు అడుగులు అంటారు, చాలామంది కూడా ఏడు సముద్రాలు అంటారు. అంటే ఏడు అడుగులకి ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క సూచన అనేది ఉంటుంది. అంటే మొట్టమొదటి అడుగు ఎప్పుడైతే ఉంటుందో అన్నానికని, అంటే అన్న పానీయాలకని ఒక అడుగు ఉంటుంది. రెండో ప రెండో అడుగు ఏంటంటే సుఖంగా ఉండాలని అర్థం. అంటే సుఖమైన జీవితం సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు కూడా అనుకూలంగా ఉండాలి అని రెండోది. మూడో అడుగు ఏంటంటే ఎక్కడ కూడా తగాదలు రాకుండా అరమరికలు లేకుండా వీళ్ళు దాంపత్య జీవితం సాధించాలని మూడోది. నాలుగో అడుగు వచ్చేటప్పటికల్లా గృహాలు, సౌకర్యాలు, సుఖము, అన్ని రకాల అంటే అష్టైశ్వర్యాలు అంటారు చూసారా, అలాంటివన్నీ కూడా సంపాదించాలని నాలుగో అడుగు. ఐదో అడుగు వచ్చేటప్పటికల్లా ఏంటంటే సంతానం కలగాలి, అంటే శీఘ్రమైన సంతానం కలగాలని ఐదో అడుగు. అసలు ఆరో అడుగుకి ఏంటి అర్థం ఏంటంటే చాలామంది కూడా రకరకాలు చెబుతుంటారు, కానీ ఆరోగ్యపరంగా ఉండాలని ఆరో అడుగు. అంటే ఇద్దరి మధ్యలో ఆరోగ్యపరంగా ఉండాలి అని అర్థం అసలు ఆరో అడుగు. అంటే అన్నము, పానీయము, సుఖము, ఆరోగ్యము ఇవన్నీ కూడా ఉండాలని ఆరవది. ఏడవది వచ్చేటప్పటికల్లా అంటే దాంపత్య సుఖము, అంటే వాళ్ళ యొక్క కామ్యము ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలన్నీ కూడా బాగుండాలి, సుఖంగా ఉండాలనేది ఏడో అడుగు. ఎనిమిదో అడుగు వచ్చేటప్పటికల్లా ఏంటంటే చాలామంది కూడా ఎనిమిదో అడుగుని రకరకాలుగా చెప్తుంటారు. అసలు ఎనిమిదో అడుగు యొక్క పరమార్థం ఏంటంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ వేదాల్లో కానీ ఆరోగ్యపరంగా మరణం సంభవించేటప్పుడు కూడా పక్కన ఉండాలి పరస్పరం అని చెప్పడానికే కారణం. నిజం చెప్పాలంటే
కానీ మరి ఏడు అడుగులే కదా గురువుగారు, ఎనిమిదో అడుగు కూడా ఉంటుంది.
చెప్తాను చెప్తాను దాని గురించి కూడా. అంటే ఎనిమిదో అడుగుకి ఏంటంటే అది కారణం. ఎనిమిదో అడుగు అంటే సప్త అడుగులు వేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ ఏడు అడుగులు తిరిగిన తర్వాత అంటే సప్త అడుగులు అంటే ఎలా వేస్తారంటే వాస్తవంగా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు వేస్తూ ఉంటారు. వేసిన తర్వాత అంటే భర్త ముందు తిరుగుతూ ఉంటుంటే భార్య కూడా వెళ్తూ ఉంటారు. అది సప్త అడుగులు అయిపోతుంటుంది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే హోమం జరుగుతుంటుంది. అంటే లాజా హోమం అని ఒకటి ఉంటుంది. లాజా హోమం దగ్గర కూడా ఒక చుట్టూ ప్రదక్షిణ చేస్తారు నిజం చెప్పాలంటే. అదే ఆ ఎనిమిదో అడుగును పక్కన పెట్టేశారు ఇది. కానీ ఇక్కడ ఏమంటే సప్త పదులు అంటారు, అంటే సప్త అడుగులు అంటారు. ఆ ఎనిమిదో పది లెక్క రాదు, కానీ హోమం చుట్టూ తిరిగేదానికి ఏంటంటే ఆరోగ్యం బాగుంటారని దాని అర్థం. అయితే ఏడు అడుగులు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే లాజా హోమం ప్రతి వాళ్ళకి ఉండదు వివాహ సమయంలో. కొంతమందికి మాత్రమే, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులకి కొంతమందికి మాత్రమే ఆ లాజా హోమం చేసి పెళ్లిలో హోమం చేసి హోమం చుట్టూ తిరగటాన్నే వాస్తవంగా అయితే ఎనిమిదో అడుగు కూడా సూచించారు. అయితే చాలామందికి కూడా తెలియదు ఇది. ఏడు అడుగులు మాత్రమే ఉంటుంది. ఏడు అడుగులు అంటే నేను చెప్పిన విషయాల్లో అంతా కూడా ధర్మము, అర్థము, అన్నము, ఐశ్వర్యము, సుఖము, సంతానము, ఆరోగ్యము, వీటన్నిటికి కూడా ఏడో అడుగు. అంటే సప్త అడుగులు అనేవి చాలా ముఖ్యం. తర్వాత లాజా హోమం చేస్తే కూడా నిజం చెప్పాలంటే అరుంధతికి వెళ్ళేటప్పుడు కూడా ఇంకో అడుగులు పడుతుంటాయి, హోమం చేసేటప్పుడు కూడా అడుగులు పడుతూ ఉంటాయి. కానీ ఏంటంటే మన పెద్దవాళ్ళు ఏంటంటే ఏడు అడుగులకు మాత్రం దాన్ని పరిమితం చేశారు.